ధర్నా నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇప్పుడు కలిపితే కలపకపోతే లాభం ఏంటంటే, కలిపితే మా భవిష్యత్తులు మా పిల్లల భవిష్యత్తులు బాగుపడతాయి.
గట్టిగా చెప్పన్న.
ఎలా బాగుపడతాయి అని అంటే, ఈరోజు భూముల రేట్లు పెరుగుతాయి. పూర్తి మాది మొత్తము అగ్రికల్చర్ జోన్ ఉంది, ఆ జోన్ ఎత్తేయబడుతుంది. దాంతో మాది రెసిడెన్షియల్ జోన్ అవుతుంది. దానివల్ల భూముల రేట్లు పెరుగుతాయి, మా మాకు కూడా అవకాశం ఉంటుంది. ఇంకోటి, మాది కందుకూరు మండలం. మా మండలం నుంచి మమ్మల్ని విడదీస్తే మాకు చాలా బాధ అనిపిస్తుంది, తల్లి నుంచి బిడ్డను విడదీసినట్టుగా. ఆ పని చేయొద్దంటే అని చెప్పని మేము అందరం కలిసి ఈ ధర్నాలో కూర్చోవడం జరిగింది. నిన్న మేము గవర్నమెంట్ దృష్టి అంటే మా ఇన్ఛార్జ్ గారు కేఎల్ఆర్ దృష్టి కూడా తీసుకెళ్ళాం. మేడంతో కూడా మాట్లాడారు మా వాళ్ళు. మాట్లాడినప్పుడు కేఎల్ఆర్ కూడా సానుకూలంగా స్పందించారు. లేదు మన మండలిని విడదీయొద్దు అని చెప్పని చెప్పి నేను సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్ళిన, ఆయనతో మాట్లాడుతున్నా నేను, మీరు తొందరపడి ఏం చేయకండి, నేను హండ్రెడ్ పర్సెంట్ దాన్ని చేస్తానని చెప్పని ఆయన హామీ ఇవ్వడం కూడా జరిగింది. కానీ మేము హామీ ఇచ్చిండు ఓకే, కానీ మేము మాత్రం జరిగేంత వరకు, మమ్మల్ని ఫోర్ సీట్లో కలిపేంత వరకు మేము మాత్రం పోరాటం మాత్రం ఆపేది లేదు. పార్టీలకు అతీతంగా మేము ఎన్ని ఏ పార్టీలు ఉన్నా కానీ కూడా మేము పార్టీలకు అతీతంగా పోరాడతాం. మాది మేజర్ గ్రామ పంచాయతీ నెద్దూరు అనేది మండలంలోనే మేజర్ గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీని ఎందుకు పక్కన పెట్టాల్సి వచ్చింది? దీంతో పాటు ఏడు గ్రామ పంచాయతీలను కూడా పక్కన పెట్టారు. దా అది ఏమైపోతుందంటే ఆ వెనకాల రోడ్డు నుంచి మొత్తం మొత్తం తీసుకొని వెనక అంటే బ్యా అంటే బ్యాక్ చేసేస్తున్నారు దాన్ని. అది మేము తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేయడం ఏంటి అని అంటే, అవసరమైతే సీఎం గారి దృష్టి కూడా తీసుకెళ్తాం. ఇది ఆయన ఆయనను కూడా కలుస్తాం ఈ ఈ రెండు రోజులలో. కాబట్టి మా మా గ్రామాన్ని ఫోర్త్ సిటీలో కలపాలంట అని చెప్పి మనవి చేయడం జరుగుతుంది.